ట్రైన్ లో పేద కోడలి వేడి వేడి బ్రెడ్ పిజ్జా వ్యాపారం. ట్రైన్లో పేద కోడలి కుటుంబం పిల్లలతో సహా దిగాలుగా కూర్చొని ఉంటుంది. నాకెందుకో మనం సిటీలో బ్రతకలేమనిపిస్తుంది అనామిక.
ఏవండి, మనం ఇంకా సిటీకి వెళ్ళలేదు, అక్కడ బతుకుదెరువు చూసుకోలేదు. అప్పుడే ఇలా దిగులు పడితే ఎలా చెప్పండి? అయినా నేనున్నాను కదా, నన్ను నమ్మి ఆ పల్లెటూరిని వదిలి మనం పట్నం వలసకు వెళ్తున్నాం. అంతా నేను చూసుకుంటాను, మీరేం దిగులు పడకండి.
అవును బాబు, కోళ్ళంత గట్టిగా నమ్మకంగా చెప్తుందిగా, ధైర్యంగా ఉండు. నాకు మాత్రం కోడలి మీద, కోడలు చెప్పిన మాటల మీద చాలా నమ్మకం ఉంది బాబు. నేనైతే ధైర్యంగా ఉన్నాను. నువ్వు మీ అమ్మ కూడా కొంచెం ధైర్యంగా ఉండండి.
అయితే సిటీలో నేను నా కొడుకు ఏ పని చేయనక్కర్లేదన్నమాట, అంతేనా?
కోడలొచ్చినప్పటినుంచి నువ్వెప్పుడు పనిచేసావని శారదా? రేపు సిటీకెళ్ళాక నువ్వు పనిచేస్తావని నేను నా కోడలు అనుకోవడానికి.
ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు ఈ శారద మీద మాటలు దాడి చేద్దామని చూస్తా ఉంటావు కదా. అయినా పని చేయకుండానే ఊర్లో తమరంత ఇల్లు కట్టారా? రెండెకరాల పొలం కొన్నారా? నిజం చెప్పాలంటే నేను అడుగు పెట్టిన తర్వాతే నీ ఇంటికి కనక మహాలక్ష్మి వచ్చింది, ఉండడానికి ఇల్లు వచ్చింది, ఊర్లో గుర్తింపు వచ్చింది. అది మర్చిపోతే ఎట్టా చెప్పండి?
నేనేమీ మర్చిపోలేదులే శారదా, గుర్తుంది. నువ్వు వచ్చిన తర్వాతే మన ఇంట్లో సిరి పుట్టిందిలే. అప్పుడు శారద గర్వంగా,
కోళ్ళ, మీ మావయ్య చెబుతుంది అంటున్నావా? వింటున్నాను అత్తయ్య. ఏమండి, మీ అమ్మగారు అదే మా అత్తగారు నా గురించి ఏం చెప్పిందో కూడా మన కోళ్ళకి చెప్పండి. అప్పుడు కానీ మన కోళ్ళకి నా గొప్పతనం అర్థం కాదు.
శారద, నువ్వు నీ గురించి చెప్పమని చెప్పినా చెప్పకపోయినా నేను మాత్రం మా అమ్మ చెప్పిన మాట ఖచ్చితంగా చెప్తాను. మా అమ్మ నిన్ను ఎంతో మెచ్చుకునేది. బయటికెళ్ళేటప్పుడు కోడల చేత నీళ్లు తాగి వెళ్ళమని కూడా చెప్పేది. అంతేకాదు, కోడలు శారద చెప్పినట్టు నడుచుకోమని కూడా చెప్పింది. ప్రసాద్ అలా చెప్తుంటే గోపాల్ అనే వ్యక్తి సమోసాలు అమ్ముతూ వస్తాడు. సమోసాలు, వేడివేడి సమోసాలు, ఇరవైకి పది సమోసాలు అని అమ్ముకుంటూ వెళ్తూ ఉండగా హరీషు భవ్యలకి ఆ సమోసాల వాసన బాగా నచ్చుతుంది. సమోసాలు తినాలి అనిపిస్తుంది. నానమ్మ తాతయ్యలని అలా చూస్తారు.
అలా నా ముఖం చూస్తారేమిట్రా? మీకు సమోసాలు తినాలనిపిస్తే మీ అమ్మని అడగండి. ఇంటి పెత్తనం మొత్తం మీ అమ్మదేగా, మీ అమ్మని అడగండి, కొనిచ్చుద్ది.
హరీషు భవ్యలు తల్లి అనామికాని చూస్తారు. అనామిక పిల్లల వైపు చూసి,
ఏం తల్లి, సమోసాలు తింటారా? తింటాం మమ్మీ.
సమోసాలు అమ్ముతున్న గోపాల్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు.
ఇలా చూడు బాబు, సమోసాలు ఎలా ఇస్తున్నావు?
ఇరవై రూపాయలకి పది సమోసాలు వస్తాయి తల్లి.
అయితే మా పిల్లలకి ఇరవై రూపాయలకి సమోసాలు ఇవ్వయ్యా. మమ్మీ, ఒక్కొక్కరికి ఇరవై రూపాయల సమోసాలు కావాలి. అవును మమ్మీ, ఒక ఇరవై రూపాయల సమోసాలు మాకు సరిపోవు, చెరొక ఇరవై రూపాయల సమోసాలు కావాలి అంతే. పిల్లలకు తీసుకుంటే మరి మాకో? మీరు కూడా సమోసాలు తింటారా అత్తయ్య? తింటాను గోళ్ళ, నాకు కూడా ఓ ఇరవై రూపాయల సమోసాలు తీసుకో.
సరే అత్తయ్య. బాబు, ముగ్గురికి తలోకి ఇరవై రూపాయల సమోసాలు ఇవ్వు.
గోపాల్ ముగ్గురికి సమోసాలు పేపర్లో వేసి ఇచ్చాడు. అనామిక డబ్బులిచ్చింది. ఇంతలో మరో ఇద్దరు గోపాల్ దగ్గరికి వచ్చారు. డబ్బులిచ్చి సమోసాలు కొనుక్కొని వెళ్ళిపోతారు. ట్రైన్ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. మరుసటి రోజున శారద కుటుంబం ట్రైన్ దిగి ఒక ఆటో పట్టుకుని మిడిల్ క్లాస్ కుటుంబాలు ఉండే బృందావన్ కాలనీకి వచ్చారు. ఒక అద్దె ఇంట్లో సామాన్లు సర్దుకున్నారు. ఆ ఇంట్లో ఉన్న పాత కుర్చీల్లో శారదా ప్రసాదులు కూర్చున్నారు.
కోళ్ళ, ఇక ఆలస్యం చేయకుండా కిరాణా షాప్కి వెళ్ళి సరుకులు తీసుకురా. వంట చేయడం మొదలుపెట్టు, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. నానమ్మ, అప్పుడు నువ్వు పిల్లిని తింటే సరిపోతుంది. పిల్లెళ్ళి నీ కడుపులో ఉన్న ఎలకలను తినేస్తుంది కదా, అప్పుడు నీ కడుపులో ఎలకలుండవు.
ప్రసాదు అనామిక ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. శారద కోపంగా చూస్తుంది. ఒక సంచి పట్టుకుని అనామిక ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. రమేష్ నీళ్ల కోసం వాటర్ క్యాన్ని పట్టుకుని వెళ్తాడు. హరీషు భవ్యలు ఇంట్లో కూర్చొని బాల్తో ఆడుకుంటూ ఉంటారు. శారదా ప్రసాదులు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. అనామిక సరుకులు తీసుకొచ్చి వంట చేయటం మొదలుపెట్టింది.
ఎంతసేపు కోళ్ళ, బాగా ఆకలేస్తుంది. అయిపోయింది అత్తయ్య, తినడానికి రండి.
అనామిక తినటానికి అన్నీ సిద్ధం చేసింది. అందరూ కూర్చున్నారు. అందరికీ అన్నం పెట్టింది. పిల్లలు, అత్తమామలు, భర్త రమేష్ అందరూ సరదాగా మాట్లాడుకుంటూ తింటారు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున ప్రసాదు రమేష్లు కలిసి ఒక బిల్డింగ్ దగ్గర కూలి పనులు చేస్తూ ఉంటారు. శారద ఇంట్లో కూర్చొని పిల్లలకు కథలు చెప్తూ ఉంటుంది. అనామిక దిగులుముఖం వేసుకుని ఇంటికొచ్చింది. శారద చూసి,
ఏం కోళ్ళ, పని ఎక్కడ దొరకలేదు కదా? లేదత్తయ్య, సిటీ మొత్తం తిరిగా, ఎక్కడా పని దొరకలేదు. ఎక్కడ పని అడిగినా పని వాళ్ళు ఆల్రెడీ ఉన్నారని చెప్తున్నారు. ఇక తిరిగే ఓపిక లేదని చెప్పి ఇదిగో ఇంటికి వచ్చేసా. సర్లే కోళ్ళ, అట నిరాశ పడితే ఎట్టా చెప్పు. ఈరోజు కాకపోతే రేపు దొరుకుతుందిలే పని. ముందు అన్నం తిను. ఆకలిగా లేదులే అత్తయ్య, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కాసేపు అలా పడుకుంటాను.
అనామిక ఆ ఇంట్లో ఒక చోట చాప వేసుకుని పడుకుంటుంది.
పిల్లలు అమ్మ పని కోసం వెళ్ళి అలసిపోయి వచ్చి పడుకుంది కదా, మనం అల్లరి చేయకుండా బుద్ధిగా ఉండాలి. అమ్మ దగ్గరికి పదండి, కాళ్ళు పడదాం వెళ్ళి.
పిల్లలందుకు ఒప్పుకున్నారు. ముగ్గురు కలిసి అనామిక దగ్గరికొచ్చి కూర్చున్నారు. శారద, భవ్య ఇద్దరు అనామిక కాళ్ళు పడుతూ ఉంటారు. హరీష్ తలకి మందు రాస్తూ ఉంటాడు. ఇంతలో అనామికకి మెలకు వస్తుంది. ముగ్గురు చేస్తున్న పని చూసి లేచి కూర్చుంటుంది.
అయ్యో అత్తయ్య, ఏం చేస్తున్నారు మీరంతా? పని కోసం అని తిరిగి తిరిగి పాపం అలసిపోయి వచ్చావు కదా కోళ్ళ, కాసేపు పడుకోలే, కాళ్ళు పడతా. నడిచి నడిచి నొప్పులు వచ్చి ఉంటాయి కదా, ఆ నొప్పులతో నువ్వు బాధపడతా ఉంటావు కదా, కాసేపు పడుకో కోళ్ళ. నేను పిల్లలు నీకు సపర్యలు చేస్తాం, పడుకో కోళ్ళ. అలాంటివేం వద్దులే అత్తయ్య, నాకేమీ కాళ్ళు నొప్పులేం లేవత్తయ్య. పిల్లలు మీరు బయటికి వెళ్ళి ఆడుకోండి, వెళ్ళండి.
హరీషు భవ్యలు ఇంట్లో నుంచి పరుగున బయటకు వెళ్లారు.
అత్తయ్య, ఏం కావాలమ్మా? అత్తయ్య, ఇలా పని కోసం తిరగడం నాకేమాత్రం ఇష్టం లేదు. మరేం చేద్దాం అనుకుంటున్నా? మీరు ఒప్పుకుంటే? ఆ చెప్పు, ఒప్పుకుంటే నేను కూడా ట్రైన్లో సమోసాలు అమ్ముతాను అత్తయ్య.
శారద కొంత సమయం వరకు మాట్లాడకుండా అలా ఉండిపోయింది.
మీకు ఇష్టం లేదా అత్తయ్య నేను ట్రైన్లో సమోసాలు అమ్మడం? నేను ఆలోచిస్తున్నది నువ్వు ట్రైన్లో అమ్మడం గురించి కాదు కోళ్ళ, సమోసాల గురించి. అర్థం కాలేదత్తయ్య. ఎప్పటికే చాలామంది ఆ ట్రైన్లో సమోసాలన్నీ అమ్ముతా ఉంటారు కదా. అవును, ఇప్పుడు నువ్వు కూడా సమోసాలు అమ్మితే ఎట్టా చెప్పు? వచ్చే డబ్బులతో మనం ఎట్టా బతుకుతాం? పిల్లల కోసం ఏం దాచిపెడతావు చెప్పు కోళ్ళ. మరి నన్ను ఏం చేయమంటారు అత్తయ్య? కోళ్ళ, మనం ట్రైన్లో దాదాపుగా పన్నెండు గంటల ప్రయాణం చేసి సిటీకి వచ్చాం. ఆ పన్నెండు గంటల ప్రయాణంలో నేను ఒక విషయాన్ని గమనించాను. ఏమిటత్తయ్య అది? ట్రైన్లో చాలామంది సమోసాలు అమ్ముతున్నారు కదా, నువ్వు కూడా సమోసాలు అమ్మితే మన కూలి డబ్బులు కూడా రావు. మరి ఏమంటారు ఇప్పుడు? ఏదైనా కొత్తగా వెరైటీగా ఉండేది ఆలోచించు. దాన్ని అమ్మితే మనం అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు మరి. అయితే అత్తయ్య, నేను ట్రైన్లో సమోసాలు కాకుండా వేడివేడి బ్రెడ్ పిజ్జా అమ్ముతాను, ఏమంటారు?
ఆ మాట విని శారద సంతోషపడుతుంది.
చాలా బాగుంది కోళ్ళ, ట్రైన్లో సమోసాలు కాకుండా ఇట్లాంటివి కూడా దొరికితే చాలామంది తింటారు కదా, డబ్బులు కూడా చాలా ఎక్కువగా వస్తాయి. అయితే నేను రేపటి నుంచి ట్రైన్లో వేడివేడి బ్రెడ్ పిజ్జా వ్యాపారం మొదలు పెడతాను. మంచి ఆలోచన కోళ్ళ, మంచి మనసున్న నీకు అంతా మంచి జరుగుద్ది. నాకు మీ ఆశీస్సులు కావాలత్తయ్య. చూడు కోళ్ళ, మనకి ఎన్ని అత్త కోడళ్ళ గొడవలున్నా నా ఆశీస్సులు మాత్రం, నా సపోర్టు నీకు ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. చాలా సంతోషం అత్తయ్య.
అలా అత్తాకోడలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రోజు అలా గడిచిపోతుంది. మరుసటి రోజున పేదకోడలు అనామిక ట్రైన్లో వేడివేడి బ్రెడ్ పిజ్జా అమ్మటం మొదలు పెడుతుంది.
సార్, మేడం, వేడివేడి బ్రెడ్ పిజ్జా ఇరవై రూపాయలు మాత్రమే. వేడిగా లేకపోతే డబ్బులు ఇవ్వకండి. వేడివేడి బ్రెడ్ పిజ్జా.
అని అమ్ముకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. వేడివేడి బ్రెడ్ పిజ్జా ఇరవై రూపాయలు అనగానే చాలామంది తీసుకుంటారు. చీకటి పడింది. అనామిక మొదలుపెట్టిన రోజునే బ్రెడ్ పిజ్జాలు బాగా అమ్ముడిపోతాయి. చాలా డబ్బులు తీసుకుని ఇంటికొచ్చింది. డబ్బుల్ని చూసి ఇంట్లోని వాళ్ళు చాలా సంతోషపడ్డారు. అలా అనామిక ట్రైన్లో వేడివేడి బ్రెడ్ పిజ్జా అమ్ముకుంటూ తమ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటుంది. కోడలి మామిడికాయ చేప పులుసు. అత్తాకోడళ్ళు శారదా అనామిక కలిసి టౌన్లోని ఒక సెంటర్లో కర్రీస్ పాయింట్ పెట్టుకుని అన్ని రకాల కర్రీసు అమ్ముతూ ఉంటారు. కర్రీస్ అమ్మకాలు బావుండటంతో సంపాదన పెరిగింది. అప్పుడు అత్తగారు శారదకి అత్యాశ కలిగింది. రోజులాగే ఒక రోజున తండ్రి ప్రసాదు, కొడుకు రమేషు అరుగు మీద కూర్చొని కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు.
నాన్న, నిన్నెప్పటినుంచో ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను నాన్న. ఇప్పుడు గుర్తొచ్చిందిగా, ఇంకా ఆలస్యం చేయకుండా అడుగు బాబు. ఉల్లిపాయలు కట్ చేస్తుంటే కన్నీళ్ళు వస్తాయి కదా, మరి వేరే ఏ ఇతర కూరగాయల్ని కట్ చేసినా కన్నీళ్ళు రావు, ఎందుకు నాన్న ఇలా? బాబు రమేషు, సాధారణంగా ఉల్లిపాయ లేకుండా మనమే కాదు ఎవ్వరూ ఏ వంట వండలేరు. అలాగే ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదనే సామెత కూడా ఉంది. అయితే ఉల్లి మేలేమో గాని దాన్ని కట్ చేసేటప్పుడు ఆ ఘాటుకి కళ్ళ వెంట నీళ్లు రావటం మాత్రం గ్యారంటీ. నాకు తెలిసింది మాత్రం ఇదే బాబు. అంటే నాన్న, ఉల్లిపాయల్లో ఉన్న ఘాటు మిగతా కూరగాయల్లో ఉండదన్నమాట, అంతేనా? అవును బాబు, ఉల్లిపాయ గురించి నాకు తెలిసింది ఇంతే. సర్లే నాన్న, ముందు కూరగాయలు కట్ చేద్దాం. ఇంట్లో నుంచి ఆ అత్త కోడలు ఏ క్షణమైనా వచ్చి కూరగాయలు కట్ చేయడం అయ్యిందా అని అడగొచ్చు. చకచక కట్ చేయి. అదే చేస్తున్నాను బాబు, నువ్వు కూడా చెయ్యి. ఇద్దరూ కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు. పెరట్లో కట్టెల పొయ్యి మీద సాంబార్ చేస్తున్న కోడలు అనామిక దగ్గరికి అత్తగారు శారద వచ్చింది.
అత్తయ్య, కూరగాయలు కట్ చేయడం అయిందో లేదో తెలుసుకోండి. కోళ్ళ, మనం మరొక కర్రీ పాయింట్ పెడదాం.
అనామిక ఆశ్చర్యంగా చూస్తూ,
మరొక కర్రీ పాయింట్ ఎందుకు అత్తయ్య? ఇప్పుడున్న కర్రీ పాయింట్ మంచిగా సంపాదించి పెడుతుంది కదా, అందరం సంతోషంగానే ఉన్నాం. ఇంకొక కర్రీ పాయింట్ పెట్టడం అంటే మనం రిస్క్ తీసుకోవడమే కదా అత్తయ్య. రిస్క్ లేకుండా ఏ వ్యాపారం ఉంటుంది కోళ్ళ? కష్టపడుతూ పని చేసుకోవాలి. ఆ కష్టమే మనకి చక్కని విజయాన్ని తీసుకొచ్చి పెట్టుద్ది. మీరు చెప్పేది నిజమే అత్తయ్య. మన కుటుంబం బ్రతకడానికి ఇప్పుడున్న కర్రీ పాయింట్ అయితే సరిపోతుంది. మరి మరొక కర్రీ పాయింట్ పెట్టడం అనేది అత్యాసే కదా.
అప్పుడు శారదకి కోపం వచ్చింది.
ఏంటి ఆ మాటలో శుభ్మా అంటే ఇంకో కర్రీ పాయింట్ పెట్టుకుని ఇంకా సంపాదించుకుందామే అంటే అత్యాస, పేరాస, నిరాశ, దురాశ అంటావేంటి? నీ అమ్మ కడుపు మాడ. అయినా దేహం ఉండగా నీళ్ళు చక్కబెట్టుకోమని పెద్దల్ని ఊరికే చెప్పలేదు కదా. నా అభిప్రాయం నేను చెప్పాను అత్తయ్య, ఇక ఆ తర్వాత మీ ఇష్టం.
అనామిక బయటకొచ్చింది. అరుగు మీద కూర్చొని తన భర్త రమేషు, మామగారు ప్రసాదులు అన్ని రకాల కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు.
మామయ్య, పెరట్లో అత్తయ్య చెప్పింది విన్నారు కదా.
శారద వాళ్ళ దగ్గరికొచ్చింది. ప్రసాదు శారదని చూశాడు. విన్నాను కోల్లా, మీ అత్తయ్య చెప్పింది బాగానే ఉందిగా. ఇంకొక కర్రీ పాయింట్ పెట్టుకుంటే మనకి డబ్బులు రెండింతలు వస్తాయి, అంతేగా శారదా?
నేను కూడా అదే చెప్తున్నాను, కోళ్ళు అర్థం చేసుకోకుండా దురాశ అంటుంది.
ఒక విధంగా ఆలోచిస్తే కోడలు చెప్పింది కూడా నిజమే కదా శారదా. కోపంగా చూసింది శారద. అనామిక కట్ చేసిన కూరగాయల్ని తీసుకుని పెరట్లోకి వెళ్ళింది. అయ్యో శారద, నా ఉద్దేశం నీది దురాశాని కాదు. ఇంకో కర్రీ పాయింట్ పెడితే ఖర్చు పెరుగుద్ది, కూరగాయలు ఎక్కువ కొనాలి, చికెన్ కొనాలి, మటన్ కొనాలి.
అలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ అవుద్ది. అన్నిటినీ కొనాలని చెప్తే సరిపోద్దిగా. అది కొనాలి ఇది కొనాలనే బదులు.
అమ్మా, అన్నింటినీ కొంటాం, మరి వాటిని వండేదెవరు
ఇంకెవరు బాబు, మేమే. మీరు కట్ చేస్తారు, మేము వంటలు చేసుకుంటాము
అని చెబుతూ ఉండగా అనామిక తిరిగి వాళ్ళ దగ్గరికి వచ్చింది. శారద మాటలు వింటుంది.
అత్తయ్య, ఇప్పుడున్న కర్రీ పాయింట్కే సరిగ్గా వంటలు చేయలేకపోతున్నాం. ఇంకో కర్రీ పాయింట్కి వంటలు చేయాలంటే ఎలా కుదురుతుందండి? తప్పదు కోళ్ళ, మనం ఇంకో కర్రీ పాయింట్ పెట్టాల్సిందే. ఇది నా మాట, నా ఇంట్లో నా మాటే శాసనం. అందరూ వినాలి, అందరూ చెయ్యాలి, అంతే.
అంటూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది శారద. అనామిక కూరగాయలు తీసుకొని పెరట్లోకి వచ్చింది. కూరలు చేస్తూ ఉంటుంది. నాన్న, కూరగాయలు కట్ చేయడం అయింది, ఇక వెళ్ళి స్నానం చేసుకుందామా? బాబు రమేషు, కూరగాయలు కట్ చేయడం మాత్రమే అయ్యింది, వెంటనే వెళ్ళి చికెన్ తీసుకురా వెళ్ళు. చికెన్ కట్ చేసిన తర్వాత స్నానం చేద్దాం, ఆ తర్వాత భోజనం చేసి ఒక గంట పడుకుందాం. ఇంతలో సాయంత్రం ఐదవుతుంది. అత్తాకోడలు చేసిన కూరల్ని తీసుకెళ్ళి కర్రీ పాయింట్ దగ్గర పెట్టాలి. రాత్రి పదకొండు వరకు అక్కడే ఉండాలి. అంతే కదా నాన్న? అంతే కదరా, రోజు మనం చేస్తుంది అదేగా అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అనామిక డబ్బులు తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. రమేష్కి డబ్బులిచ్చింది. రమేష్ ఏమీ మాట్లాడకుండా డబ్బులతో వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం రోజులాగానే ఆ రోజు కూడా అత్తాకోడళ్ళు కర్రీ పాయింట్ దగ్గర అన్ని రకాల కర్రీస్ పెట్టి అమ్మటం మొదలుపెట్టారు. రోజు కర్రీస్ తీసుకెళ్లే శేఖర్ అక్కడికి వచ్చాడు. శారద పిన్ని, నేను మాట చెప్పనా?
చెప్పు బాబు, రోజు మా దగ్గర కర్రీస్ తీసుకెళ్లే ఓడివి, నువ్వే చెప్తే ఖచ్చితంగా వింటాం. ఏదైనా కూర బాలేదా? లేకపోతే కూరలు ఏమైనా ఉప్పులు ఎక్కువయ్యాయా? ఏ కూరలైనా కారం తక్కువగా ఉందా? చికెన్ నచ్చలేదా? చేపల పులుసు బాగోలేదా? చెప్పు బాబు, నువ్వేం చెప్పాలనుకున్నా చెప్పు, అసలు మొహమాట పడకుండా చెప్పు. ఇక్కడొద్దు శేఖర్, అత్తయ్యని అలా కొంచెం పక్కకు తీసుకెళ్ళి చెప్పు. పక్కకి ఎందుకు కోళ్ళ, ఇలా అందరం ముంచి అయితేనే బాగుంటది కదా. అయ్యో అత్తయ్య, శేఖర్ ఏం చెప్పాలనుకుంటున్నాడో మీకు అర్థం అవ్వట్లేదు. దయచేసి నా మాట విని అలా పక్కకు వెళ్ళండి.
అవును శారద పిన్ని. అనామిక మాట కాదనలేకపోయింది. శారద శేఖర్తో పక్కకు వెళ్ళింది. శేఖర్ చెప్పింది విని శారద షాక్ అయింది. శేఖర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శారద ఏమీ మాట్లాడకుండా మౌనంగా అనామిక దగ్గరికి వచ్చింది. ఏమీ మాట్లాడకుండా కర్రీస్ కావాల్సిన వాళ్ళకి కట్టిస్తూ వాళ్ళిస్తున్న డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. శేఖర్తో మాట్లాడిన తర్వాత అత్తగారు శారద దిగులు పడ్డం అనామిక గమనించింది. అక్కడ మాట్లాడితే బావుండదని ఏమీ అడగలేదు, మాట్లాడనూ లేదు. ఇక రాత్రి పదకొండయింది. వండిన కూరలు అయిపోయాయి. శారద ఒక స్టూల్ మీద దిగులుగా కూర్చుని ఉంది. అప్పుడే అక్కడికి అనామిక వచ్చింది.
శేఖర్ ఏం చెప్పాడు? ఈ మధ్య వంటలు బాగోవడం లేవని, ఒక రోజున గాజు పెంకొచ్చిందని, ఇంకో రోజేమో రబ్బర్ బ్యాండ్ వచ్చిందంట, ఇంకేదేదో చెబుతున్నాడు. ఇదంతా పోలీసులు చెప్తే కర్రీ పాయింట్ క్లోజ్ చేస్తారంట. చెప్పకుండా ఉండడానికి డబ్బులు ఇమ్మని అడుగుతున్నాడు కోళ్ళ. అత్తయ్య, నేను చెప్పేది వినండి. శేఖర్ దక్షిణమూర్తితో మాట్లాడడం నేను చూశాను. శేఖర్ చెప్పినంత ఈజీ కాదత్తయ్య. మనం ఎంత శుభ్రంగా మన ఇంట్లో కూరలు చేస్తున్నామో మనకు తెలుసు. కానీ రోజు కొనుక్కొని వెళ్ళే శేఖర్ కాదు కదా. అదంతా నేను చూసుకుంటాను. మనం దక్షిణమూర్తి ఇంటికి వెళ్దాం పదకోళ్ళ.
వద్దత్తయ్య, దక్షిణమూర్తికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఆయన గారు ఎన్ని ఎదవ నాటకాలాడినా సరే మన కర్రీస్ పాయింట్ని మూయించలేడు. శేఖర్ కావాలని ఇదంతా చేస్తున్నాడు, అది నేను నిరూపిస్తా. మీరింటికెళ్దాం పదండి.
కోడలు చెప్పిన మాటతో శారదకి ధైర్యం వచ్చింది. ఇంటికి వెళ్లారు. అలా రోజు గడిచిపోయింది. మరుసటి రోజున అత్తాకోడలు కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చారు. శేఖర్ కూరలో గాజు ముక్క కలుపుతూ ఉండటం అనామిక చూసింది. వెంటనే తన సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తుంది. ఇక ఎస్ఐ అదంతా చూసి శేఖర్ మీద ఒక కేసు రాసుకుంటాడు. అత్తాకోడలు తిరిగి ఇంటికొచ్చారు.
మనం ఇంకో కర్రీ పాయింట్ ఏం పెట్టుకోవద్దులే కోళ్ళ. పెడదాం కానీ అత్తయ్య, ఇప్పుడప్పుడే కాదు, కొంచెం టైం తీసుకుని పెట్టుకుందాం. ఈరోజు ఏదైనా స్పెషల్గా చేద్దామా కోళ్ళ? అలాగే అత్తయ్య, ఈరోజు స్పెషల్గా మామిడికాయ చేపల పులుసు చేద్దాం. నువ్వు సూపర్ అనామిక.
శారద అనామికాని మెచ్చుకుంది. మరుసటి రోజున అత్తాకోడళ్ళు కర్రీ పాయింట్ ఓపెన్ చేశారు. ఈరోజు స్పెషల్ మామిడికాయ చేపల పులుసు అని బోర్డు పెట్టారు. మామూలుగా చేపల కూర అంటే ఆహా అంటూ తింటాం. ఇక మామిడికాయ చేపల పులుసు అంటే ఆహాతో పాటు ఓహో కూడా వచ్చేస్తుంది. ఆ రోజు చాలామంది వచ్చారు. మామిడికాయ చేపల పులుసుని కొనుక్కెళ్లారు. అనుకున్న దానికంటే ఎక్కువ మొత్తంలోనే డబ్బులొచ్చాయి. అత్తాకోడళ్ళు చాలా సంతోషపడ్డారు. మరుసటి రోజున పెరట్లో అనామిక వంటలు చేస్తూ ఉండగా అక్కడికి శారద వచ్చింది.
కోళ్ళ, ఇట రోజుకొక స్పెషల్ కర్రీ పెడితే బాగుంటుందేమో, ఒకసారి ఆలోచించు. నిన్న మనం పెట్టిన మామిడికాయ చేపల పులుసు బాగా అమ్ముడుపోయింది. అట ఈరోజు కూడా ఏదైనా స్పెషల్ చేయకూడదు? మీరు చెప్పిన తర్వాత చేయకుండా ఉంటాను అత్తయ్య, తప్పకుండా చేస్తాను. మరి ఈరోజు స్పెషల్ ఏమిటి? ఈరోజు కూడా మామిడికాయ చేపల పులుసే అత్తయ్య. అది నిన్న చేసేసాం కదే. నిన్న తినని వాళ్ళకి ఈరోజు అన్నమాట. నిన్న తిన్నవాళ్ళు తనకు తెలిసిన వాళ్ళకి చెప్తారు. వాళ్ళు ఈరోజు వస్తారు కదా, మన దగ్గర కొనుక్కుంటారు, మనకి బాగా వ్యాపారం అవుతుంది.
శారద అనామిక తెలివిని మెచ్చుకుంటుంది. అలా కోడలు చేసిన మామిడికాయ చేపల పులుసు ఆలోచన బాగా పనిచేస్తుంది. వాళ్ళకి మంచి డబ్బుల్ని సంపాదించి పెడుతుంది. ఆ రోజు కూడా అనామిక అనుకున్నట్టుగానే మామిడికాయ చేపల పులుసుని కొనటానికి చాలామంది వస్తారు. చాలామంది నిన్న చేసిన చేపల పులుసు మాకు బాగా నచ్చి ఈరోజు కూడా కొనుక్కెళ్తున్నామని చెప్తారు. మరికొంతమంది నిన్న కొన్నవాళ్ళు మాకు చెప్పారు, అందుకే వచ్చామని చేపల పులుసుని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఈ విధంగా అనామిక చేస్తున్నటువంటి ఈ మామిడికాయ చేపల పులుసు ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారికి అతి కొద్ది సమయంలోనే ఫేవరెట్ డిష్గా మారిపోతుంది. దాంతో అనామిక శారదల వ్యాపారం బాగా పుంజుకుంటుంది, బాగా సంపాదిస్తారు. దీంతో అత్తాకోడళ్ళు ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.